నమస్తే అండి, welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి ఆకుకూరలు అయిపోయినాయండి, కొత్తిమీర అయిపోయింది, అలాగే మెంతికూర హార్వెస్ట్ చేసాను. ఇంకా మళ్ళీ వేసుకోవాలి కదా, ఇవాళ వేస్తున్నాను. ఎలా వేసుకోవాలో మీకు చూపిద్దామని. ఇది ఫస్ట్ అండి, మనం ఇది వేసుకుందాం ధనియాలు కొత్తిమీర కోసం. కొత్తిమీర ఇలాగ పేపర్ మీద కొద్దిగా ధనియాలు, కొత్త ధనియాలండి, చూడండి ఇదిగోండి ఇలాగ ఉండాలండి. కొత్తవి అయితేనే మనకి బాగా మొలుస్తాయి అన్నమాట. పాత ధనియాలు మొలవండి. ఇవి ఇలాగ చపాతీ కర్రతో నలుపుకోవాలండి పేపర్ వేసి. చూడండి, ఇలా రెండు బద్దలు అవి దాకా గట్టిగా నొక్కకూడదు, ఇలా పై పైన అంటే మనకి బద్ద అయిపోద్ది. రెండు బద్దలు అప్పుడు వేసుకుంటే బాగా మొలుస్తాయండి. చూడండి ఎంత బాగా అవుతున్నాయో బద్ద. ఇలా కొత్త ధనియాలే వేసుకోవాలండి. మొత్తం బద్ద అయ్యే వరకు నలుపుకోవాలండి. పేపర్ మీద ఇలా నలిపితే మనకి బాగా నలుగుతుంది అన్నమాట. చూడండి, బద్దయింది మొత్తం. ఇప్పుడు మనం ఈ గిన్నెలో తీసుకొని వేద్దాం. ఇదిగోండి, ఇలా బద్దవ్వాలి. ఇప్పుడు కొంచెం పై మట్టి తెద్దాం, మళ్ళీ కప్పాలి కదా మట్టి. ఇలాగా లూజ్ చేసుకోవాలండి ఫస్ట్. ఇది వరకు కొత్తిమీర ఉండేది, దీంట్లో లూజ్ చేసుకున్నాం కదండి. పై మట్టి అంతా తీసేయాలి, మళ్ళీ కప్పాలి కదా ధనియాలు వేసాక. అందుకు పై మట్టి తీసేసుకొని ఇప్పుడు వేస్తానండి. బాగా మలుస్తుందండి. ఇలా ఒత్తుగా వేసేసుకోవడమే. ఇలాంటి ట్రై సరిపోద్దండి మనకి కొత్తిమీరకి.
ఒత్తుగా వేసుకుంటే మనకు ఒత్తుగా మొలుస్తుంది అనమాట. ఇక్కడ చాలండి, ఇవి వేరే దిక్కున వేస్తాను, మళ్ళీ ఒత్తు అయిపోతాయి. చిన్నది కదా ట్రై. ఇప్పుడు దీనిపైన మట్టి కప్పాలండి. కొంచెం ప్రెస్ చేయాలి, ఇలాగా లూజుగా అయిపోద్ది, అందువల్ల కొంచెం కొద్దిగా ప్రెస్ చేయాలి ఇలాగా మట్టి. ఇప్పుడు దీనిపైన ఈ మట్టి వేసేయడమే. ఈజీగా పెంచుకోవచ్చండి కొత్తిమీర. మొత్తం కవర్ చేసేయాలండి కనబడకుండా. ఇలా చేయడం వల్ల మనకు పడిపోకుండా వస్తుంది అన్నమాట, మొలుస్తుంది. ఇప్పుడు వేసాం కదండి, ఇలా సర్దేసుకొని సమానంగా మళ్ళీ కొంచెం లైట్గా ప్రెస్ చేయాలండి. గట్టిగా నొక్కేయకూడదు, ఇలాగ లైట్గా, ఎందుకంటే మళ్ళీ మొలిసాక పడిపోద్ది. చిన్న మొక్క కదా, లేత మొక్కలు పడిపోతాయి. ఇలాగ మట్టి లూజ్ ఉండకూడదు, ఇలా గట్టిగా, కొద్దిగా గట్టిగా కాకుండా స్లోగా. ఇది లాస్ట్లో వాటరింగ్ చేస్తానండి. ఇది ఒకసారి. ఇప్పుడు మెంతులు వేద్దామండి. దీన్ని మట్టి తీసుకోక్కర్లేదండి, గాడిలాగా చేసి అలాగే వేస్తే, మొన్న అలాగే వేసాను, పడలేదు. ఇలాగా ఇలా గాడిలాగా చేసుకోనండి, బాగా మొలుస్తుందండి. ఇలా చేయడం వల్ల పడిపోతలేదు. ఈ లైన్ వేసేసాం కదండి, ఈ లైన్లో పోసేసుకోవాలి. ఇలా చేసుకొని పై పైన కూడా వేయకూడదండి, పై పైన వేస్తే పడిపోద్ది. ఇలా వేసామండి. ఇప్పుడు ఇది కప్పేసుకోవాలి. కప్పేసుకొని మళ్ళీ దాని పక్క నుండి గాడి చేసుకోవాలి ఇలాగా.
మెంతులు కొంతమంది పడిపోతున్నాయి వేసాక మొలిసిన తర్వాత అంటున్నారు. ఇలా వేసుకుంటే మళ్ళీ పడిపోవండి, బాగుంటుంది, బాగా మొలుస్తాయి. ఇది మళ్ళీ ఇలా కప్పేసుకుంటాం రెండో లైన్ అంతండి. తర్వాత మూడో లైన్ మళ్ళీ గాడి తీసుకోవాలి. ఒక లైన్కి ఒక లైన్కి సంబంధం లేకుండా వేరే వేరేగా విడివిడిగా ఉంటుంది అన్నమాట ఇలాగ వేస్తే. అంతండి. మళ్ళీ ఇది కప్పేసుకోవడమే వెనకాల మట్టి. మళ్ళీ ఇంకో గాడి తీసుకోవాలండి. ఇది మూడో గాడి, మూడో లైన్ అన్నమాట. ఇది కప్పేసుకుంటుంది. ఇప్పుడు మధ్యన కూడా కొంచెం గ్యాప్ ఉంది కదా, దీంట్లో మిగిలినవి వేసేసుకొని ఇది కూడా కప్పేస్తాం అంతే అండి. ఇలా సర్దేసుకొని కొంచెం ప్రెస్ చేస్తండి, పడిపోదు అన్నమాట. కొంచెం గట్టిగా కాకుండా స్లోగా నొక్కాలి, ఇలా పడిపోకుండా మొలుస్తుంది మనకి. స్లోగా అంతండి. ఇప్పుడు వాటర్ చేస్తాను, వాటరింగ్ రెండిట్లకి. ఇలా స్లోగా వాటర్ చేయాలి తడిసి వరకు అంతే. మనం రోజు ఇలా జిమ్మితే చాలండి, నీళ్ళు ఎక్కువ పోసేయకూడదు.
ఇంకా మనకి డౌట్ లేకుండా మొలుస్తుందండి. ఇలా వేసుకుంటే ఆకుకూర బాగా మొలుస్తుంది. నేను ఎప్పుడు ఇలాగే వేస్తున్నాను. చూశారు కదండి ఈరోజు వీడియో. మనం ధనియాలు వేసుకున్నాము కొత్తిమీర కోసం. ఇది మాత్రం మెంతులండి, మెంతాకు కోసం. ఇది మెంతాకు కూడా ఈజీగా మనం వేసుకోవచ్చండి. పడిపోతుంది అంటున్నారు చాలామంది. ఇలా లైన్లు గాడి తీసి వేస్తే ఒకదానికి లైన్ ఒకదానికి సంబంధం లేకుండా వేసుకుంటే పడిపోదండి. ఈ కొత్తిమీర కూడా బాగా మొలుస్తుంది. ఇలా వేయడం వల్ల మట్టి కప్పి కొంచెం లైట్గా ప్రెస్ చేస్తే రెండు కూడా బాగా మొలుస్తున్నాయండి, పడిపోకుండా. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.